రూటేసీ కుటుంబానికి చెందిన ఒక సిట్రస్ పండు. ఇది ప్రపంచవ్యాప్తంగా అత్యంత ప్రజాదరణ పొందిన పండ్లలో ఒకటి. దీని తీయని, పుల్లని రుచి, నారింజ రంగు, సువాసన, ఇంకా అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాల వల్ల ఇది అందరికీ నచ్చుతుంది. నారింజ పండు ఎక్కడ పుట్టింది? నారింజ పండు మొదట ఆగ్నేయాసియాలో, ముఖ్యంగా చైనాలో ఉద్భవించిందని నమ్ముతారు. అక్కడి నుండి ప్రపంచంలోని ఇతర ప్రాంతాలకు విస్తరించింది. నారింజలో ఏముంటాయి? పోషక విలువలు. నారింజ పండు విటమిన్లు, ఖనిజాలకు నిలయం. ముఖ్యంగా ఇందులో విటమిన్ సి. ఇది నారింజలో ప్రధానంగా ఉండే పోషకం. రోగనిరోధక శక్తిని పెంచడానికి, చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచడానికి, ఐరన్ శోషణకు విటమిన్ సి చాలా అవసరం. ఒక మధ్యస్థ నారింజ పండు మీ రోజువారీ విటమిన్ సి అవసరంలో దాదాపు వంద శాతం అందిస్తుంది. ఫైబర్. ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరచడానికి, మలబద్ధకాన్ని నివారించడానికి, రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడానికి ఫైబర్ సహాయపడుతుంది. ఫోలేట్. ఫోలేట్ వైటమిన్ బి తొమ్మిది. కణాల పెరుగుదల మరియు అభివృద్ధికి ఇది చాలా ముఖ్యం. గర్భిణులకు ఫోలేట్ చాలా అవసరం. పొటాషియం. రక్తపోటును నియంత్రించడంలో, గుండె ఆరోగ్యాన్ని కాపాడటంలో పొటాషియం కీలక పాత్ర పోషిస్తుంది. యాంటీ ఆక్సిడెంట్లు. యాంటీ ఆక్సిడెంట్స్, ఫ్లేవనాయిడ్లు, కెరోటినాయిడ్లు వంటి యాంటీ ఆక్సిడెంట్లు ఇందులో పుష్కలంగా ఉంటాయి.